మరింత మెటీరియల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, బెల్ని క్లిక్ చేసి మొదటిగా పొందండి.
భారతదేశం అతి పెద్ద లిఖిత రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నప్పుడు కూడా కాలానికి అనుగుణంగా వచ్చే మార్పులకి రాజ్యాంగ సవరణలు తప్పనిసరి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మాటల్లో చెప్పాలంటే, గొప్ప రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నప్పుడు కూడా దాని పనితీరును, దాన్ని అమలు చేసే విధానము అమలు చేసే వారిపైనే ఆధారపడుతుందని చెప్పడం ఇక్కడ ముఖ్యమైనది. వరకు దాదాపు వందకు పైగా రాజ్యాంగ సవరణ చట్టాలు చేసినప్పుడు కూడా తరచూ పరీక్షల్లో అడిగే అతి ముఖ్యమైనవి మాత్రం ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. మొట్టమొదటి రాజ్యాంగ సవరణ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే చేయడం జరిగింది. ఈ సవరణ వాక్ స్వాతంత్రం పైన, వృత్తి వ్యాపారం చేసుకునే హక్కు పైన, ప్రజా ప్రయోజనం దృష్ట్యా కొన్ని నియంత్రణలను ప్రవేశపెట్టింది. స్వేచ్ఛ పైన సహేతుక అనే పదాన్ని చేర్చడం ద్వారా నియంత్రణను న్యాయబద్ధం చేసింది. అలాగే ముప్పై ఒకటి ఏ, ముప్పై ఒకటి బి అనే రెండు కొత్త అధికరణలను తొమ్మిదో షెడ్యూల్కు చేర్చింది. భూ సంస్కరణలకు స్థిరమైన రూపునిచ్చి వాటిని వ్యక్తిగత హక్కుల పరిధి నుంచి తొలగించింది. తద్వారా న్యాయ సమీక్ష అధికార పరిధిలోకి ఇవి రాకుండా చేసింది. అధికరణ ముప్పై ఒకటి ఏని ఒకసారి పరికిస్తే, పార్లమెంటు కానీ శాసనసభలు కానీ భూ సంస్కరణ అమలు కోసం ఏదైనా శాసనాలు చేస్తే వాటిని న్యాయస్థానంలో ప్రశ్నించరాదు. ముప్పై ఒకటి బి తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన అంశాలు లేదా చట్టాలు ప్రాథమిక హక్కులకి వ్యతిరేకంగా ఉన్న అవి రద్దు కావు. ఇందులో మరో ముఖ్యమైన అధికరణ పదిహేను నాలుగు. పదిహేను నాలుగు ద్వారా సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడ్డ తరగతుల అభివృద్ధి కోసం ప్రభుత్వం ప్రత్యేకమైన సదుపాయాలను చేపట్టవచ్చు. ఈ రాజ్యాంగ సవరణ చట్టంపై వచ్చిన case Shankari Prasad versus Union of India పంతొమ్మిది వందల యాభై ఒకటి. అతి ముఖ్యమైన అంశము, మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టు తన న్యాయ సమీక్ష అధికార పరిధిని ఉపయోగించింది ఈ కేసులోనే. తర్వాతి నాలుగవ రాజ్యాంగ సవరణ, ప్రజా ప్రయోజనం కోసం తప్పనిసరిగా ప్రభుత్వము ప్రైవేటు ఆస్తులను వశం చేసుకున్నప్పుడు కూడా వాటికిచ్చే నష్టపరిహారం. ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల యాభై ఆరులో తెచ్చిన ఈ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అంతకు ముందు ఉన్న ఏబిసిడి వర్గీకరణ రద్దు చేసి భాషా ప్రాతిపదికపై రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేశారు. దీని ద్వారా పద్నాలుగు రాష్ట్రాలు మరియు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు ఏర్పడ్డాయి.
ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల అరవైలో చేశారు. SC ఎస్టీలకు, ఆంగ్లో ఇండియన్లకు కేంద్ర రాష్ట్ర శాసనసభలలో అంటే పార్లమెంటు శాసనసభలలో అమలు చేస్తున్న రిజర్వేషన్ కాలపరిమితిని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలకు పెంచారు. అనగా మరొక పది సంవత్సరాలు పెంచారు పంతొమ్మిది వందల డెబ్బై వరకు. వీటిని ఇప్పటి వరకు అలా పెంచుతూనే ఉన్నారు. పదకొండవ రాజ్యాంగ సవరణ చట్టం, ఇది రాష్ట్రపతి ఎన్నికకు సంబంధించింది కాబట్టి పరీక్షల్లో అడిగే అవకాశం ఉంది. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి యొక్క ఎలక్ట్రల్ కాలేజీలో ఖాళీలు ఉన్నాయన్న కారణంతో వారి ఎన్నికలను న్యాయస్థానంలో సవాల్ చేయరాదు. అలాగే ఈ ఖాళీలు ఉన్నాయన్న కారణంతో ఎన్నికలను ఆపరాదు. భూ గరిష్ట పరిమితి లోపల ఉన్న వ్యక్తుల సొంత వ్యవసాయ భూమిని దాని మార్కెట్ విలువ ప్రకారం చెల్లించకుండా ఏ చట్టం ద్వారా స్వాధీనం చేయరాదు అనే అంశంపై చేసిన చట్టము పదిహేడవ రాజ్యాంగ సవరణ చట్టము. ఈ చట్టంపై వేసిన కేసు సజ్జన్ సింగ్ వర్సెస్ రాజస్థాన్. ఈ రాజ్యాంగ సవరణని సుప్రీంకోర్టు సమర్థించింది. ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం తర్వాత అతి ముఖ్యమైనది ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టము. పంతొమ్మిది అరవై ఏడులో GOLKHNADH కేసులో సుప్రీంకోర్టు ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు లేదని, దానికోసం ప్రత్యేకమైన రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయాలని చెప్పింది. ఈ తీర్పుని తటస్థం చేస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాజ్యాంగంలోని ఏ భాగంనైనా సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని పార్లమెంటుకు పూర్తి ఆధిక్యతను కల్పించిన రాజ్యాంగ సవరణ చట్టం ఇది. తర్వాత కాలంలో ఈ సవరణని ప్రశ్నించిన కేసు కేశవానంద భారతి వర్సెస్ కేరళ ప్రభుత్వం. ఈ కేసులో ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని, కానీ రాజ్యాంగ మౌలిక సూత్రాలకు భంగం కలిగించరాదని, ఇంకా న్యాయ సమీక్ష అధికారాన్ని పార్లమెంటు సవరించాలని కీలక తీర్పు చెప్పింది. ఇదే పరంపరలో మరో ముఖ్యమైన చట్టం ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం. దీని ద్వారా ముప్పై ఒకటి సిని చేర్చారు. ఉత్పత్తి సంపద కొద్దిమంది చేతిలో కేంద్రీకృతం కాకుండా చూసే ముప్పై తొమ్మిది సి ఆదేశ సూత్రాల అమలుకై పార్లమెంటు చేసే చట్టాలను ఎవరూ న్యాయస్థానంలో సవాలు చేయరాదు అనే దానికి ముప్పై ఒకటి సి అనేది రక్షణ కల్పిస్తుంది. ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం రాజాభరణాల రద్దు, అనగా భారత స్వదేశీ సంస్థానాల రాజులకు గల ప్రత్యేక హక్కులు, గుర్తింపులు ఈ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రద్దు చేయబడ్డాయి. పంతొమ్మిది డెబ్బై రెండులో చేసిన ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా కేరళ భూ సంస్కరణ చట్టాలను న్యాయ సమీక్ష పరిధి నుంచి తొలగించే నిమిత్తం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చారు.
ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించింది ముప్పై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చేశారు. దీని ద్వారా అధికరణ మూడు డెబ్బై ఒకటి డిని చేర్చారు. దీని ద్వారా తెలంగాణ ప్రాంతానికి కొన్ని ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించారు. వాటిలో ముఖ్యమైనది ఆరు సూత్రాల పథకము, ఇంకొకటి అప్పటి హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం. ముప్పై ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాష్ట్రపతి విధించిన అత్యవసర పరిస్థితిని న్యాయ సమీక్ష చేయరాదు అని చేర్చారు. దీనిని సవరిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అధికారంలోకి వచ్చిన జనతా ప్రభుత్వము నలభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తిరిగి సుప్రీంకోర్టుకు న్యాయ సమీక్ష అధికార పరిధిని పునరుద్ధరించారు. ముప్పై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి, సభాపతుల ఎన్నికల వివాదాలను న్యాయ సమీక్ష పరిధి నుంచి మినహాయించారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ కాలంలో చేసిన సవరణ యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టము. దీని ద్వారా పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం చేశారు. దీనిని రాజ్యాంగంలోని పదో షెడ్యూల్లో చేర్చారు. తర్వాతది అందరికీ తెలిసిందే అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. ఈ చట్టం ద్వారా వయోజన ఓటు హక్కును ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలకి తగ్గించారు. తర్వాతది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టము. దీని ద్వారా గ్రామ పంచాయతీ పాలనకు సంబంధించిన అంశాలను పదకొండో షెడ్యూల్లో చేర్చారు. తొమ్మిదో భాగంలో ఇరవై తొమ్మిది అంశాలను చేర్చారు. ఈ అధికరణలు రెండు వందల నలభై మూడు ఏ నుంచి రెండు వందల నలభై మూడు ఓ వరకు ఉంటుంది. ఇది ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడులో అమల్లోకి వచ్చింది. అందుకు ఏప్రిల్ ఇరవై నాలుగుని నేషనల్ పంచాయతీ డేగా సెలబ్రేట్ చేస్తారు. మున్సిపాలిటీల పాలనకు సంబంధించిన అంశాలను పన్నెండో షెడ్యూల్లోకి చేరుస్తూ చేసిన చట్టం డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ చట్టం. తొమ్మిది ఏ భాగంలో పద్దెనిమిది అంశాలను చేర్చారు. ఆర్టికల్ రెండు వందల నలభై మూడు పి నుండి రెండు వందల నలభై మూడు జెడ్, రెండు వందల నలభై మూడు జెడ్ ఏ నుండి రెండు నలభై మూడు జెడ్ జీ వరకు. ఇది జూన్ ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడులోకి అమల్లోకి వచ్చింది. చాలా ముఖ్యమైన రాజ్యాంగ సవరణ డెబ్బై ఏడు అధికరణ పదహారు నాలుగు ఏని చేర్చి దీని ద్వారా షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారికి ప్రమోషన్లో రిజర్వేషన్లని కల్పించారు. ఎనభైవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పదవ ఆర్థిక సంఘం చేసిన సిఫార్సుల మేరకు ప్రత్యామ్నాయ పన్నుల బదలాయింపు వ్యవస్థను ప్రవేశపెట్టారు. దీని ద్వారా కేంద్రాల యొక్క స్థూల రాబడిలో ఇరవై తొమ్మిది శాతాన్ని రాష్ట్రాలకి ఇస్తారు.
ఎనభై ఒకటవ ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టాలు షెడ్యూలు తెగల, షెడ్యూలు కులాల వారి పోస్టులు భర్తీ కాకపోతే వాటిని ఆ తర్వాతి ఆ తర్వాత సంవత్సరాలకి కలపవచ్చు. ఇలా కలిపినప్పుడు అవి యాభై శాతానికి మించినప్పుడు కూడా పర్వాలేదు. అలాగే ఎనభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా షెడ్యూలు కులాల, షెడ్యూలు తెగల పదోన్నతుల కల్పనకి ఏదైనా పరీక్షల్లో క్వాలిఫైయింగ్ మార్కుని తగ్గించడానికి కానీ లేదంటే ప్రమాణాలు తగ్గించడానికి కానీ ఆర్టికల్ మూడు ముప్పై ఐదు అనేది వ్యతిరేకం కాదు. దీనిని Vinod Kumar versus Union of ఇండియాలో వచ్చిన తీర్పు వలన ఇది చేయడం జరిగింది. ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం చాలా ముఖ్యమైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారము లోక్సభ స్థానాల సంఖ్యను రెండు వేల ఇరవై ఆరు వరకు మార్చకూడదు. ప్రస్తుతం ఈ సంఖ్య ఐదు వందల నలభై ఐదు. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం దీనిని రెండు వేల రెండులో చేశారు. దీని ద్వారా ఇరవై ఒకటి ఏ అనే అధికరణని చేర్చారు. ఈ అధికరణ ఏం చెప్తుందంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ కూడా తప్పనిసరిగా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ అంశంపై ప్రశ్నలను చాలాసార్లు అడగడం జరిగింది. ఈ ఆర్టీఈ చట్టం అమల్లోకి వచ్చింది ఏప్రిల్ ఒకటి రెండు వేల పదిన. అలాగే రాజ్యాంగంలో విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ ఆర్టికల్ నలభై ఐదు ఆరు సంవత్సరాల వయసు వరకు బాలలకు పూర్వ ప్రాథమిక విద్యను కల్పించాలి. అలాగే ఆర్టికల్ యాభై ఒకటి ఏలో పదకొండు విధిగా చేర్చిన ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు బాల బాలికలందరికీ కూడా ప్రాథమిక విద్యను అందివ్వడం తల్లిదండ్రుల లేదా సంరక్షకుల బాధ్యత. తాజాగా దీనికి మరొక సవరణ జరిగింది. అదేంటంటే మార్చి ముప్పై ఒకటి రెండు వేల పదిహేను నాటికి ఉద్యోగంలో ఉన్న టీచర్స్ అందరూ సంబంధిత అకాడమిక్ అథారిటీ నిర్దేశించిన కనీస అర్హతను సమకూర్చుకోవాలన్న నిబంధనను మరొక నాలుగు సంవత్సరాలు అనగా రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి నాటికి పొడిగించారు. దీనిని మార్చి ఇరవై రెండు రెండు వేల పదిహేనున కేంద్ర కేబినెట్ ఆమోదించింది. ఎనభై నాలుగుతో పాటు ఎనభై ఏడవ సవరణ చట్టం కూడా ముఖ్యమైనది. రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం నియోజకవర్గాలను పునర్విభజన చేశారు. దీని కారణంగా నియోజకవర్గాల సంఖ్య మాత్రం పెరగలేదు, కేవలం నియోజకవర్గాల ఓటర్ల సంఖ్యను పునర్విభజించారు. దీని ప్రకారం రెండు వేల ఒకటి జనాభా లెక్కల ప్రకారం లోక్సభలో SC ST స్థానాలను పునర్వ్యవస్థీకరించారు. లోక్సభలో SC స్థానాలు ఎనభై నాలుగు, ST స్థానాలు నలభై ఏడు, మొత్తం నూట ముప్పై ఒకటి. అదే ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి SC నాలుగు, ST ఒకటి, తెలంగాణలో SC మూడు, ST రెండు. ఇక్కడ అభ్యర్థులు ఎనభై నాలుగవ రాజ్యాంగ సవరణకి ఎనభై ఏడవ రాజ్యాంగ సవరణకి గల తేడాని గమనించాలి.
మరో ముఖ్యమైన రాజ్యాంగ సవరణ చట్టం ఎనభై తొమ్మిది. ఆర్టికల్ మూడు ముప్పై ఎనిమిది ప్రకారం జాతీయ SC కమిషన్ను, ఆర్టికల్ మూడు ముప్పై ఎనిమిది ఏ ప్రకారం జాతీయ ST కమిషన్ను ఏర్పాటు చేయాలి. చాలాసార్లు పరీక్షల్లో అడిగిన రాజ్యాంగ సవరణ చట్టం తొంభై ఒకటి. కేంద్ర మంత్రి మండలి సభ్యుల సంఖ్య లోక్సభ మొత్తం సభ్యుల సంఖ్యలో పదిహేను శాతంకి మించరాదు. అలాగే రాష్ట్ర మంత్రిమండలి సభ్యుల సంఖ్య శాసనసభ మొత్తం సభ్యుల్లో పదిహేను శాతంకి మించరాదు. అయితే ఈ సంఖ్య కనీసం పన్నెండుకి తగ్గరాదు. తొంభై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా అధికరణ పదిహేను ఐదును చేర్చారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో మరియు ఇతర అన్ని విద్యా సంస్థలలో సామాజికంగా వెనుకబడిన వారి కోసం ప్రభుత్వం ప్రత్యేక ఆదేశాలను జారీ చేయగలదు. ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం లాంటిదే తొంభై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం. దీని ద్వారా SC ఎస్టీలకు లోక్సభ విధానసభలలో రిజర్వేషన్స్ని మరొక పది సంవత్సరాలు పొడిగించారు. ఇది జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై వరకు. ఇటీవల కాలంలో చేసిన రాజ్యాంగ సవరణ చట్టం తొంభై ఆరు. దీంట్లో ఎనిమిదో షెడ్యూల్లో గల ఒరియా భాషను ఒడియాగా మార్చారు. పరీక్షల్లో వచ్చే మరో ముఖ్యమైన అంశం తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం. సహకార సంఘాలకు రాజ్యాంగ భద్రతను కల్పిస్తూ తొమ్మిది బి భాగంలో దీన్ని చేర్చారు. అధికరణ నలభై మూడు బి. తొమ్మిది బిలో రెండు నలభై మూడు జెడ్ హెచ్ నుంచి రెండు నలభై మూడు జెడ్ టి వరకు దీనికి సంబంధించిన అంశాలను చేర్చారు. సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తుల నియామకము, బదిలీలపై సిఫార్సులకు జాతీయ న్యాయ నియామకాల కమిషన్ ఏర్పాటుకు సంబంధించిన సవరణ చట్టం తొంభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం. ఇటీవల కాలంలో వార్తలకు వచ్చిన చట్టం వందవ రాజ్యాంగ సవరణ చట్టం. భారతదేశం మరియు బంగ్లాదేశ్ పరస్పరం భూభాగాల మార్పిడిని చేసుకున్నాయి. తర్వాతది కీలకమైన GST. ఖచ్చితంగా ఈ రాజ్యాంగ సవరణ చట్టంపై ప్రశ్న వస్తుంది. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం. నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా నూట ఇరవై రెండవ రాజ్యాంగ సవరణ బిల్లుగా దీనిని ఏప్రిల్ పన్నెండు రెండు వేల పదిహేను రాష్ట్రపతి ఆమోదించారు. ఇది జూలై ఒకటి రెండు వేల పదిహేను నుంచి అమల్లోకి రానుంది. అలాగే ఈ చట్టం ద్వారా చేర్చిన ప్రకరణలు రెండు నలభై ఆరు ఏ, రెండు అరవై తొమ్మిది ఏ, రెండు డెబ్బై తొమ్మిది ఏ మరియు తొలగించింది రెండు ఎనభై ఆరు ఏ. రెండు డెబ్బై తొమ్మిది ఏ ఏం చెప్తుందంటే GST పన్ను రేట్ల నిర్ణయం మినహాయింపులు కేంద్ర రాష్ట్ర సమన్వయం కోసం జిఎస్టి సి వస్తు సేవల పన్ను మండలిని ఏర్పాటు చేయనున్నారు.
మరో ముఖ్యమైనది, ఇది ఇంకా బిల్ మాత్రమే, నూట ఇరవై మూడవ రాజ్యాంగ సవరణ బిల్ రెండు వేల పదిహేడు. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి బీసీ కమిషన్ రద్దు చేసి దాని స్థానంలో నేషనల్ కమిషన్ ఆన్ బ్యాక్వర్డ్ క్లాసెస్ను రాజ్యాంగబద్ధంగా ఏర్పాటు చేయడానికి సంబంధించిన బిల్ ఇది. దీని ద్వారా రెండు అధికారాలను ప్రవేశపెట్టనున్నారు. మూడు ముప్పై ఎనిమిది బి, మూడు నలభై రెండు ఏ. మూడు ముప్పై ఎనిమిది బి ఏం చెప్తుందంటే వెనుకబడిన తరగతుల సంక్షేమం కోసం జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలి. మూడు నలభై రెండు ఏ ఏం చెప్తుందంటే గవర్నర్తో సంప్రదించి రాష్ట్రపతి ఆయా రాష్ట్రాల్లోని వెనుకబడిన తరగతుల యొక్క జాబితాను నోటిఫై చేస్తారు. ఇది పరీక్షలో వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంది. మొత్తం రాజ్యాంగ సవరణలో అతి ముఖ్యమైన వాటిని మాత్రమే ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.